హనుమాన్ మాల ధారణ అనేది మనస్సుకు ప్రశాంతతను ఇస్తుందని హనుమాన్ దీక్ష పీఠాధిపతులు శ్రీ శ్రీ దుర్గాప్రసాద్ స్వామీజీ, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. అందుకే ప్రతి ఒక్క హనుమాన్ మాలాధారణ స్వాములు దృఢ సంకల్పంతో మాలాధారణ వేసుకోవాలన్నారు. హనుమాన్ దీక్షకు ఉన్న బలం, మహిమ మరి దేనికి లేదని చెప్పారు. సిద్దిపేటలోని క్యాంప్ కార్యాలయంలో హనుమాన్ మాలాధారణ స్వాములచే పూజ, భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ దీక్ష పీఠాధిపతులు శ్రీ దుర్గాప్రసాద్ స్వామీజీతో కలిసి మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ హనుమాన్ స్వాములు దైవంతో సమానమని, మీరు చేసే ఈ దీక్ష సమాజ శ్రేయస్సుకు, మానసిక ప్రశాంతతకు ఎంతో మేలు చేస్తుందన్నారు. నిత్యం మీరు చేసే హనుమాన్ చాలీసా, శ్రీరామనామం, హనుమాన్ స్మరణ ఎంతో శక్తిని, బలాన్ని ఇస్తుందన్నారు. హనుమాన్ దీక్ష పీఠాధిపతులు శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామి వారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద సంఖ్యలో స్వాములు వచ్చి భజన చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. 40 ఏళ్ల క్రితం సిద్దిపేట హనుమాన్ దీక్షకు బీజం వేసిందన్నారు. నాడు దుర్గాప్రసాద్ స్వామీజీ ఆధ్వర్యంలో 5గురితో సిద్దిపేటలో మొదలైన దీక్ష లక్షలాది మందిగా అవతరించిందని చెప్పారు.
శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామీజీ గారు మన కోరిక మన్నించి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ముందుగా వారికి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి పాలభిక్షకు ఈ భజన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా హనుమాన్ స్వాములందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మీ అందరి దీక్ష ఫలితం ఆ హనుమంతుడి ఆశీస్సులతో మన రాష్ట్రం, మన దేశం ఇంకా బాగా అభివృద్ధి పథంలో ప్రయాణించాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో విలసిల్లాలని ఆ ఆంజనేయ స్వామిని, ఆ శ్రీరాముణ్ణి మనసారా ప్రార్థిస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
హనుమాన్ మాల నేడు ఎల్లలు దాటిందని హనుమాన్ దీక్ష పీఠాధిపతులు శ్రీ దుర్గాప్రసాద్ స్వామీజీ అన్నారు. హనుమాన్ దీక్ష స్వాములు నిత్యం నామస్మరణ చేస్తుండాలని, దీన్ని మించిన శక్తి ఏది లేదన్నారు. తక్కువ సంఖ్యలో మొదలైన దీక్ష ఎన్నో లక్షలాది మందికి సూచిక అయిందన్నారు. హనుమాన్ దీక్ష ఉన్న బలం, మహిమ దేనికి లేదని చెప్పారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు హరీష్ రావు అని కొనియాడారు. ఈ సందర్భంగా హరీష్ రావుకు దుర్గాప్రసాద్ స్వామీజీ ఆశీస్సులు అందజేశారు.
తన్నీరు హరీశ్వరరావు గారు ఇది పొగడటం కాదండి, మేము ఎప్పుడూ పొగడటం, పొగిడితే ఆయుష్యను అంటారు. వారి గురించి ఇప్పుడు సభాముఖంగా చెప్పాల్సిన విషయాలు చెప్తున్నాం, అంతేగాని వేరే కాదు. ఇది మన రాజకీయాలు కాదు, మనకి ధర్మం. ధర్మో రక్షత రక్షత. రాముడు రామరాజ్యాన్ని స్థాపించాడు. ఎప్పుడో యుగాల నుంచి రాముడు అన్నాం, ఇంకా రామనామం చేస్తున్నాం. ఎందుకు? రాముడు ఆచరించి చూపించాడు. అలాగే తన్నీరు హరీశ్వరరావు గారు కూడా మన అందరి మధ్యలో ఉండి, ప్రజల మధ్యలో ఉండి వారి కష్ట సుఖాలు తెలుసుకొని వారు ఆనందాన్ని, కష్టాన్ని కూడా రెండూ పొందుతూ ఇప్పుడు వరకు కొనసాగుతున్నారంటే మనకి చాలా ఆనందదాయకం. వారికి ప్రత్యేకంగా అనేక అనేక మంగళాశాసనాలు అందిస్తూ.